బెంగళూరు నుంచి.
నమస్తే, this is Murthy from ధర్మస్థలి. ధర్మస్థలికి వచ్చామండి. ధర్మస్థలి అంటే ఈ మధ్యకాలంలో బాగా అందరికీ ఫేమస్, కాంట్రవర్షియల్గా వెళ్ళింది. ఇక్కడ ధర్మదేవతలు ఇక్కడ నివాసం ఉంటూ ఉంటారట. అంటే ధర్మం నాలుగు పాదాల మీద నడుస్తుంది అనేది ఒకానొకప్పటి నానుడి. ఇప్పుడు కలియుగంలో ఎంతవరకు నడుస్తుందో లేదో తెలియదు, కానీ ఇక్కడ మాత్రం అంటే సాధారణంగా హిందూ దేవాలయాల్లో హిందూ పండితులు ఉంటారు ఇక్కడ. కానీ హిందూ దేవాలయంలో జైన మతానికి చెందిన ఆచారాలతోటి ఇక్కడ పూజా క్రతువులన్నీ నిర్వహిస్తుంటారు. ఇక్కడ చూడండి, చాలా పురాతనమైన ఆలయంలో నుంచి అంటే దానికి చిహ్నంగా ఇక్కడ చూడండి రథాలు కూడా చూడండి. ప్రతి అంటే రాతి రథాలు కొన్ని వందల వేల సంవత్సరాల క్రితం నాటికి సంబంధించిన రథాలు ఉన్నాయి. ధర్మస్థలి యొక్క అంటే కర్ణాటకలో ప్రసిద్ధిగాంచిన ఆలయాల్లో ఇదొకటి. ఇప్పుడు ఒకసారి
ఈమెకు తెలుసా?
ధర్మస్థలి గురించి ఇక్కడ యంగ్ అంటే నేటి యువతరానికి ఎంతవరకు తెలుసు ఒకసారి అడుగుదాం.
పూజకి తెలుసా? తెలీదు.
చెప్పమ్మా ఒకసారి.
పూజ చెప్తుందంట, కన్నడలో
ಕನ್ನಡ
కన్నడ కన్నడ చెప్పు.
చెప్తుంది.
మీరు కన్నడ మీరు చెప్పండి, తెలుగు మీరు చెప్పండి.
ಕನ್ನಡದಲ್ಲಿ ಹೇಳಿ.
కన్నడలో నువ్వు చెప్పు, నువ్వు చెప్పు.
కార్లో
ಒಲ್ದಿದ್ದಕ್ಕೆ ಅದೇ ಕುಟುಂಬ ಇವಾಗ ಧರ್ಮಸ್ಥಳ ನಡ್ಸ್ಕೊಂಡ್ ಬರ್ತಾ ಇದೆ ಇಂದಿಗೂ ಅಂತ ಹೇಳಿ. ಇಲ್ಲಿ ಶಿವರಾತ್ರಿ ತುಂಬಾ ಇದು ಆಗುತ್ತೆ. ಆಮೇಲೆ ಆ ಕುಟುಂಬ ಜೈನ್ ಕುಟುಂಬ ಅಂತ ಹೇಳಿ. ಜೈನ್ ಕುಟುಂಬದಿಂದ
ఒక జైన్ కుటుంబ ఆల్మోస్ట్ చాలా ఇయర్స్ నుంచి ధర్మస్థల పరిపాలన చేస్తున్నారు.
ಕಪಲ್.
ఎందుకంటే ఆ జైన్ కుటుంబ వాళ్ళ పూర్వీకులు వచ్చి చాలా తపస్సు చేసి శివుణ్ణి ధ్యానించారంట.
ಬೇರೆನೇ ಸ್ಟೋರಿ ಇರುತ್ತೆ ಆಕ್ಚುಲಿ.
శివుడు ప్రత్యక్షమయ్యి నాకు ఇక్కడ స్థాపనం చేయని చెప్పారు. సో జైన్ కుటుంబమే ఇంతవరకు ధర్మస్థల పరిపాలకుడు వీరేంద్ర హెగడే కుటుంబం.
అదే అండి, హిందూ దేవాలయాల్లో సాధారణంగా హిందూ పండితులు పురోహితులు ఉంటారు. కానీ ఇక్కడ హిందూ దేవాలయంలో జైన మతానికి చెందిన అధికారులు నిర్వహిస్తుంటారట. సాధారణంగా ఫర్ సపోజ్ వైష్ణవ దేవాలయంలో వైష్ణవ పూజలు ఉంటారు, శివాలయంలో శివ పూజలు ఉంటారు. అటువంటిది దీనికి ఫుల్ యాంటీగా అంటే హిందూ ధర్మానికి సంబంధించిన ఆలయంలో జైన్కి సంబంధించిన అంటే యాక్చువల్గా వన్స్ అపాన్ టైం జైన్ మతస్థులకు సంబంధించిన వారు ఇక్కడ ధర్మ పరిరక్షణ కోసం ఈ ఆలయాన్ని నిర్మించారట. వారికి సంబంధించిన ఆనవాళ్ళు ఇంకా ఇక్కడ అయితే కంటిన్యూ అవుతున్నాయి. కాకపోతే ఈ మధ్యకాలంలో కాస్త దీని మీద కాస్త నెగిటివ్ నీడలు కమ్మాయి. కానీ అవన్నీ సూర్యుడి మీద మేఘాల్లాగా ఒక కమ్మిన మేఘాల్లాగా అన్నీ చెదిరిపోయాయి అనుకోండి. అంతా అభూత కల్పనని తేల్చేశారు. చూస్తున్నారు కదా, ఇక్కడ బెంగళూరు, మంగళూరు ఇవన్నీ వెళ్తాయట. ఇక్కడ ధర్మస్థలం అంటే ఒక రకంగా జైన మతానికి సంబంధించిన కల్చర్ అంతా ఇక్కడ మనకు కనపడుతుంది. చూద్దాం ముందుకెళ్ళి ఇంకా ఏమైతే ఇక్కడ అబ్బురాలు ఆశ్చర్యాలు ఏముంటాయో గమనిద్దాం.
అంటే మనకిది ధర్మస్థలి. ధర్మస్థలి అంటే ధర్మం, అంటే ధర్మం ఉన్న స్థలం అని అర్థం. ఇక్కడ కొన్ని వందల సంవత్సరాల క్రితం ఒక దంపతులు ధర్మం కోసం పరిరక్షించేవారట. 24x7 ప్రజల కోసం పాటుపడేవాళ్ళు. వాళ్ళ యొక్క మంచి చెడ్డలని దృష్టిలో ఉంచుకొని, వాళ్ళ యొక్క వ్యవహార శైలిని దృష్టిలో ఉంచుకొని ధర్మదేవతలు ప్రత్యక్షమయ్యి వాళ్ళ కోసం ఒక ఆలయాన్ని నిర్మించమంటే వాళ్ళు ఉంటున్న ఇంటినే వారు అంటే స్వప్నంలో సహకరించారట ధర్మదేవతలు. వారు ఎవరైతే ఆ దంపతులు ఉన్నారో వారు నివసిస్తున్న ఇంటినే ఆలయంగా మార్చి ప్రజలకు సేవ చేస్తూ ఉంటున్నారట. కాలక్రమేణా అలా కంటిన్యూ అవుతున్నప్పుడు స్వప్నంలో మంజునాథుడు కనపడి నన్ను కూడా అక్కడ ప్రతిష్ఠించండి అని తెలియజేసిన మీదట అదే ఇంట్లో శ్రీ మంజునాథుని కూడా ఆలయంగా అంటే ప్రతిష్ఠించారట. అక్కడి నుంచి ఇదే ధర్మస్థలంలోనే మంజునాథుడు కూడా వెలసి ఇద్దరికి కంబైండ్గా పూజలు చేస్తున్నారు. ఇది ఒక రకమైన స్టోరీ అన్నమాట. ఇప్పుడు వీడియో చూస్తున్న వారికి ఒక చిన్న మనవి. సాధారణంగా వికీపీడియా చూసి నాకు తెలిసిన చిన్నపాటి పరిజ్ఞానంతో మీకు ఏవో సూక్ష్మంగా తెలియజేస్తున్నాను. పూర్తి స్టోరీ కావాలంటే కనుక దయచేసి గూగుల్ తల్లిని అడగండి. అంతేగాని నేను చెప్పే స్టోరీలో అంటే నిజం లేదనగా అనగానే పూర్తి స్థాయి మీకు వివరణ కావాలంటే మాత్రం గూగుల్లో సెర్చ్ చేసుకోండి. ప్రస్తుతానికి అయితే నేను సంచరించే ప్లేసుల్లో నేను ఈ వీడియోలు తీసి మీకు చూపిస్తున్నాను, దయచేసి గమనించండి. అంటే అందరూ అన్ని ప్లేసులకి వెళ్ళలేరు కదండి, నేను తిరిగిన ప్లేసుల వరకు మీకు చూపించే ప్రయత్నం చేస్తున్నాను. అంతవరకు ఆస్వాదించండి నాతో పాటు మీరు. హర హర మహాదేవ, జై శ్రీ మంజునాథ స్వామికి జై. ఇక్కడ ప్రసిద్ధి ఏంటంటే మన తిరుపతిలో నిత్యాన్నదానం లాగా సుమారుగా రోజుకు సుమారుగా 60 నుంచి 70 వేల మందికి నిత్యాన్నదానం సాగుతుందట. అదొక ప్రసిద్ధి. ఇక్కడ కూడా డ్రెస్ కోడ్ ఉన్నది అనుకుంటండి. ప్రతి ఒక్కళ్ళు మగవారు ముఖ్యంగా పంచి ధోవతి ధరిస్తున్నారు.
కానీ ఒకటి మాత్రం నాకు కనబడుతుందండి, కుల మత ప్రాంత విభేదాలు లేకుండా ప్రతి ఒక్కరూ భక్తితోటో భయంతోటో దేవుని సన్నిధికి వచ్చి వారి వారి రీతుల్లో పూజాకృతులు నిర్వహిస్తున్నారు. అది ఎంత సుదూర ప్రాంతాలకైనా సరే వెళ్తున్నారు, కష్టాలకు వస్తున్నారు, ఎన్ని వేల కిలోమీటర్లు ప్రయాణం చేస్తున్నారు. ఒక రకంగా మానవంలో ఉన్న నైజమే అనుకుంటండి. అంటే మరి పాపబీతో పుణ్యబీ అంటే పాపాలు కడుక్కోవాలన్నా లేకపోతే పుణ్యం సంపాదించాలన్నా నాకైతే తెలియదు. కానీ అంటే ఈ ధర్మస్థలంలో కూడా అంటే ముఖ్యంగా ధర్మదేవతలు ఇక్కడ కొలువై ఉంటూ ఉంటున్నారు కదా. ధర్మం అనేది ఏంటండి, మనం చేసే క్రతువులను బట్టి, మనం చేసే కార్యాలను బట్టి ఆ ధర్మం అధర్మం అనేది ఉంటూ ఉంటుంది. మరి ఎవరికి వారు ప్రశ్నించుకోవాలి, మనం ఎంతవరకు నిజాయితీగా ఉంటున్నామో, ఎంతవరకు ధర్మానికి కట్టుబడి ఉంటున్నామో అనేది. ఏమంటారు ఏమండి? అర్థమైంది కదా. మరొకసారి రిపీట్ చేస్తున్నాను. కొన్ని వందల వేల సంవత్సరాల క్రితం ఇద్దరు జైన దంపతులు ఎంతో ధర్మనిష్టలతోటి ప్రజలకు సేవ చేస్తుంటే ధర్మదేవతలు సంతోషించి, నేను మీ ఇక్కడ ఉన్నారు అనుకుంటున్నాను, మాకేమన్నా ఆలయం నిర్మించగలరా అని అడిగితే కనుక మా ఇంటిని ఆలయంగా చేసుకోమ్మా అని చెప్పి ఆ ధర్మదేవతలు ఆ ఇల్లు ఖాళీ చేసి ఇచ్చేసారట. ఇక్కడి నుంచి ధర్మదేవతలు ఆ ఇంట్లో ఉంటూ ఉండగా ఒకనొక రాత్రి మంజునాథుడు శివుడు కలలో వచ్చి, ధర్మం ఎక్కడైతే ఉంటుందో నేను కూడా అక్కడే ఉంటానని చెప్పి నాకు కూడా ఆలయాన్ని నిర్మించగలరంటే మీరు కూడా ఇంట్లోనే ఉండొచ్చు అని చెప్పి ఆ ఇంటినే ధర్మదేవతలతో పాటుగా మంజునాథుడు కూడా ఏర్పాటు చేశారట. అక్కడి నుంచి అంటే వారు ఆ టైంలో ఉన్న ఇంటినే ఈ ధర్మస్థలిలోనే ఇప్పుడు ఈ స్టోరీ అంతా ధర్మస్థలిలో జరిగినట్టు లెక్క అనమాట. అప్పుడు ఆ దంపతులు ఉన్న ఇల్లే ఇప్పుడు దేవాలయంగా మారింది. దీన్ని బట్టి స్పష్టంగా మనకు తెలిసి వచ్చేది ఏంటంటే ధర్మం రక్షిత రక్షిత అంతవరకు ఓకే. ధర్మం ఎక్కడ ఉంటే దేవుడు అక్కడ ఉంటాడు, అర్థమైంది కదండి. కాబట్టి వీళ్ళంతవరకు మనం ధర్మంగా ఆహరిస్తాం. ఇదిగోండి, యాక్చువల్గా టెంపుల్ అట్మాస్ఫియర్ ఒక్కొక్క చోట ఒకలా ఉంటుంది, చూసారు కదా. లోపల అన్ని రేకుల షెడ్లా ఉంది ధర్మస్థలం. మరి ఎప్పుడుదో పురాతనమైన ఆలయం కదండి. మనం ఆలయ నిర్మాణం ఇలాగే ఉండాలి, దేవుడు అనేవారు ఇలాగే ఉండాలని మనం రూల్స్ అండ్ రెగ్యులేషన్ పెట్టుకోకూడదు. అందుగలడు ఇందుకు లేడని సందేహం వలదు, అందు ఇందు ఎందెందెతకనేను అందందేగలడు, అంతే కదండి. పరమాత్మ యొక్క ఆవిర్భావం అంతే కదా. ఏ రూపంలో అయినా సరే ఎలాగైనా సరే భక్తి ముఖ్యం, భక్తి పరమార్థంతో ముందుకు వెళ్ళాలి. హర హర మహాదేవ శంభో శంకర.
ఫోన్ జాగ్రత్త.
శిలాశాసనాలు అంతా వుడెన్ వర్క్ తోటి ఉంది సార్. మొత్తం నిర్మాణం టెంపుల్ అంతా వుడెన్ తోటి నిర్మించారు.
కేరళ వాతావరణంలో
డబ్బులు లెక్క.
పోతుంది ఇష్టం.
అటు ఇటు.
అందుకనే
నుంచి అయితే డైరెక్ట్ అయితే దగ్గర.
గోవాలో 2 డేస్.